Telugu Young Directors ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇంతకుముందు ఎపిసోడ్లో చిన్న సినిమాలని ఎలా రక్షించుకోవాలనే విషయం మీద చర్చిస్తూ సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రాబ్లమ్స్ని గురించి ఎత్తి చూపుతూ ఒక ఎపిసోడ్ చేశాను. దాన్ని మీరు బాగా ఆదరించారు, దానికి నేను చాలా సంతోషిస్తాను. చిన్న సినిమాని ఎంకరేజ్ చేయటం కోసం నేను చేసే ప్రయత్నానికి మీ యొక్క తోడ్పాటు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చిన్న సినిమా ఏంటి సార్, సినిమా అంటే డబ్బులు సంపాదించాల్సింది కరెక్టే. ప్రతి ప్రొడ్యూసర్కి కూడా తన పెట్టిన పెట్టుబడి దానిలోంచి రావాలనే ఆశ ఉంటుంది. దానికన్నా ముందు ప్రతి వ్యక్తికి కూడా తనలో ఉన్న ఒక ఆర్ట్ ఫామ్ని, క్రియేటివ్ ఫామ్ని ఎలాగో ప్రదర్శించాలి, పది ముందు ప్రదర్శించాలి, తనలో ఉన్న టాలెంట్ని గుర్తించాలనేటువంటి అర్జీ కూడా ప్రతి మనిషిలో ఉంటుంది. ఏదో సినిమా తీయాలని, లేదా పాట పాడేవాడికి ఒక పాట పాడాలని, ఒక సాంగ్ ప్రజెంట్ చేయాలని, లేదా ఒక సినిమాలో యాక్ట్ చేయాలి, సీరియల్లో యాక్ట్ చేయాలి, లేదా ఒక నాటకంలో యాక్ట్ చేయాలని, రాసేవాడికి ఒక కథ రాయాలని, లేదా నవల రాయాలని, సినిమాల కథ, ఇలా రకరకాల అంబిషన్స్. కేవలం ఉద్యోగం చేసి డబ్బు సంపాదించడమే కాదు, కొంతమందికి ఈ ఆర్టిస్టిక్ ఫామ్స్ని ప్రదర్శించి వాటి ద్వారా తమ ఉపాధి పొందాలనేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అది ఈ సినిమా ఇండస్ట్రీలో ఉండాలి, ఉంటుంది. చాలామంది, లక్షల మంది మన భారతదేశంలో రకరకాల ఫిల్మ్ ఇండస్ట్రీస్లో వస్తున్నారు, సినిమా ఇండస్ట్రీలో ఉపాధి కోసం వస్తున్నారు. చాలా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ నుంచి కూడా పెద్ద పెద్ద జాబ్స్ కూడా వదిలేసి వస్తున్నారు. పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు కూడా వస్తున్నారు. చాలా బిగినింగ్ డేస్లో అయితే చదువు రాని వాళ్ళు, లేదా చదువు మధ్యలో మానేసిన వాళ్ళు, ఇంటర్మీడియట్ ఎగ్గొట్టి సినిమా వ్యామోహంతో మానేసి వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా కాదు, బాగా చదువుకున్న వ్యక్తులు కూడా ఆలోచించి చక్కగా వస్తున్నారు. అందుకు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రతి వ్యక్తికి తను తీసినటువంటి ప్రొడక్ట్ని స్క్రీన్ మీద చూసుకోవాల్సిన అవకాశం కల్పించడం అనేది ఇది ప్రభుత్వాలు చేయాల్సిన పని. సినిమా ఇండస్ట్రీలో ఏముంటుంది, గత వారం రోజుల నుంచి చూస్తున్నాను, అక్కడ డైరెక్టర్ చెప్పుతో కొట్టుకున్నట్టు ఎపిసోడ్ వచ్చినప్పటి నుంచి చాలా ఎపిసోడ్లు మీరు చూసినట్టే నేను కూడా చూశాను. ప్రతి పెద్ద ప్రొడ్యూసర్ కానీ, డైరెక్టర్ కానీ, ఇంటర్వ్యూలు చేసేవాళ్ళు కానీ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు తెలుసా? సినిమా అట్లా చెప్పుతో కొట్టుకోవడం మంచి పద్ధతి కాదండి, చెప్పుతో కొడితే జనాలు వస్తారా, రారు కదా, బాగా తీయాలి, కంటెంట్ తీయాలి, ఇట్లా వేరు వేరు విషయాలు మాట్లాడుతున్నారే కానీ చిన్న సినిమాని ప్రదర్శించుకోవటానికి కావలసిన అవకాశాలు మన దగ్గర లేవు. ప్రొడ్యూసర్స్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. చిన్న సినిమా బతికితే కొన్ని వేల మంది టెక్నీషియన్స్, కొత్త కొత్త ఆర్టిస్టులు దీనిలోకి వస్తారు. దీని అవసరం ఇది, దీన్ని మనం అందరం కలిసికట్టుగా వెళ్ళి ప్రభుత్వాన్ని ఇలా అడుగుదాం అనేటువంటి కలెక్టివ్ యాటిట్యూడ్ మాత్రం ఒక్క ఎపిసోడ్లో కూడా కనిపించలేదు. ఒక్క వ్యక్తి కూడా, పెద్ద పెద్ద వాళ్ళు చేశారు, వాళ్ళ పేర్లు మెన్షన్ చేసి నేనేదో వాళ్ళ టార్గెట్ చేస్తున్నట్టు, నేనేదో వాళ్ళకన్నా గొప్పవాడిని అనే ఉద్దేశం నేను చెప్పాలనే ఉద్దేశం నాకు కాదు.
కానీ ఎవ్వరూ కూడా ఇలాంటి అంశాన్ని మెన్షన్ చేయట్లేదు. చిన్న సినిమా చచ్చిపోయినా పర్వాలేదు, మేము పెట్టిన సినిమాకి మాకు డబ్బులు వస్తే చాలని చెప్పి అంటున్నారు. ఇది చాలా విచిత్రమైనటువంటి అంశం. ఇండస్ట్రీ ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ఎవరైతే ఉన్నారో సమ్మె అయిపోయిందిగా షూటింగ్ చేసుకుందాం, మాకు మాకు స్టార్లు డేట్లు ఇస్తే చాలు, మేము సినిమా చేసుకుని డబ్బులు చేసుకుంటాం, మా సినిమాకు జనాలు వచ్చారా రాలేదా, మా ఓటీటీ కొన్నారా, ఇట్లా స్వార్థం పెరిగిపోయింది జనాల్లో, బాగా స్వార్థం పెరిగిపోయింది. నేను బాగుంటే చాలు, హీరోలకి హీరో నేను బాగుంటే చాలు, ప్రొడ్యూసర్ నేను బాగుంటే చాలు, కెమెరామెన్స్ మా రెమ్యునరేషన్ మాకు వస్తే చాలు, కార్మికులకి మా రోజు వేతనాలు మాకు ఇస్తే మాకు ఇస్తే చాలు, మాకు డబ్బులు పెట్టాను, ఆ బేటాను ఈ బేటాను అదో ఏదో ఫుడ్ పెట్టి మాకు పెడితే చాలు, మిగతా వాళ్ళు ఏమైపోయినా పర్లేదు అనుకున్నట్టు ధోరణిలోకి చాలామంది వచ్చారని నా ఉద్దేశం. దాని గురించి వాళ్ళ కొద్దిగా డిస్కస్ చేస్తాను. చిన్న సినిమాలు సంవత్సరానికి దాదాపుగా ఒక నూట యాభై సినిమాలు యావరేజ్న వస్తాయి అనుకో, ఇంకా ఎక్కువే వస్తున్నాయి. నూట యాభై వస్తున్నాయంటే దానిలో హిట్ అయ్యే సినిమాలు ఒక పది తీస్తే నూట నలభై సినిమాలు అనేవి థియేటర్లకి ఒక రకమైనటువంటి ఫీడింగ్. థియేటర్ల ఫీడింగ్ అంటే దానిలో ప్రదర్శించడానికి కావలసినటువంటి ఇన్ఫర్మేషన్ కంటెంట్ని ఇస్తున్నాయి. నేను మొదటే అంటున్నాను, చాలామంది ఇద్దరు ముగ్గురు మన ఛానల్లో కూడా వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ని, వాళ్ళ యొక్క ఒపీనియన్ చెప్పారు కామెంట్స్ రూపంలో. మల్టీప్లెక్స్లో కొంచెం వంద రూపాయలు దాకా ఉండొచ్చు, చిన్న వాటిలో చిన్న థియేటర్లో మాత్రం డెబ్బై రూపాయలు వంద రూపాయలు ఉన్నట్టుగా చెప్పారు. ఒక ఆయన అయితే దానిలో పెట్టాడు, నేను చెప్పినటువంటి అభిప్రాయాన్ని దాంతో ఏకీభించాడు. ఎలాగంటే చిన్న చిన్న సింగిల్ థియేటర్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ట్యాక్స్ తగ్గించి వాళ్ళకి ఒక మినిమం టారిఫ్ ఇచ్చి చిన్న సినిమాలన్నీ కూడా చిన్న థియేటర్లో సింగిల్ థియేటర్లో పెట్టుకోవాలి, పెద్ద సినిమాల బడ్జెట్ అన్నీ కూడా మల్టీప్లెక్స్లో వేసుకోండి అని చెప్పి ఒక ఒపీనియన్ ఆయన కూడా చెప్పాడు. ఇలా వేస్తే అలా ఒప్పుకుంటారా వీళ్ళు? వచ్చినా ఒప్పుకోరు. ఎందుకుని? డబ్బులు వచ్చే మ్యాటర్ వచ్చేసరికి మల్టీప్లెక్స్లో డబ్బులు కావాలి, టికెట్లు డబ్బులు రావాలి, తర్వాత హైప్ చేసి టికెట్ రైట్ హైప్ చేసినప్పుడు ప్రేక్ష ఈ అభిమానుల జేబుల్లోంచి వచ్చే డబ్బులు కావాలి, తర్వాత స్నాక్స్ అమ్ముకుంటే వచ్చే డబ్బులు కావాలి, ఇంకేమన్నా వస్తే కూడా ఫ్రీగా ఇస్తే అవి కూడా డబ్బులు కావాలి. అవన్నీ వేసుకుని మేము డబ్బులు చేసుకుంటాం, మీరు ఏమైపోయినా పర్లా. ఇట్లా ఉంది పరిస్థితి. ఏమి పెద్ద పెద్ద బడ్జెట్లు మీరు ఎఫర్ట్ చేస్తారు కదా, గొప్ప గొప్ప టెక్నాలజీతో సినిమాలు తీస్తున్నారు కదా, స్టార్స్ అందరూ వస్తున్నారు కదా, పెద్ద డైరెక్టర్లు తీస్తున్నారు కదా. కొన్ని మల్టీప్లెక్స్లు మీరు రేటు తగ్గించడానికి ప్రాబ్లం ఉంది, మల్టీప్లెక్స్లు అన్ని పెద్ద సినిమాలకి ఇచ్చేయండి, చిన్న స్క్రీన్స్ అన్నీ కూడా చిన్న సినిమా కంటే పది కోట్లు, ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో పది కోట్ల లోపు వచ్చినటువంటి సినిమాలన్నింటినీ కూడా చిన్న సినిమా అనుకుని ఓన్లీ సింగిల్ స్క్రీన్లో ప్రదర్శించే అవకాశం మాత్రమే ఉంది. వాటికి ఒక రేటు పెట్టండి, దానికి ఒక ట్యాక్స్ తగ్గించండి. ఇప్పుడు జిఎస్టీ కూడా మారింది కదా, మొన్న నిర్మలా సీతారామన్ గారు జిఎస్టీ రేట్లు మార్చారు. మనది సినిమా ఇండస్ట్రీ సంగతి మారలేదనుకోండి, కానీ గవర్నమెంట్ లోకల్ గవర్నమెంట్స్ మార్చొచ్చు, ట్యాక్సెస్ని మార్చొచ్చు. దానికి ఒక ఎయిట్ టు టెన్ పర్సెంట్ చేయండి, లేదా ఎయిటీన్ పర్సెంట్ దీని ఒక టెన్ పర్సెంట్ పెట్టండి, ఒక ఎయిట్ పర్సెంట్ తగ్గించి ఓన్లీ థియేటర్లు ఇక్కడే పెట్టుకోవాలని పెట్టుకోండి ఇట్లా. లేదా ఒక నెలలో మొదటి ఫస్ట్ వీక్లో మొదటి ఫస్ట్ వీక్లో ఈ స్మాల్ థియేటర్లన్నీ కూడా దీనిలోనే చిన్న సినిమాలన్నీ కూడా ఇట్లాగే ఉండాలని పెట్టుకోండి. ఏదో ఒక పాలసీ తీసుకురండి బతికించడం కోసం. ఎంతమంది చిన్న చిన్న సినిమా ప్రొడ్యూసర్లు నష్టపోతారు. చిన్న సినిమాలు ఏవి ఆడట్లేదు. ఏదో ఒక సినిమా ఇప్పుడు మూడు సినిమాలు రిలీజ్ అయినాయండి మొన్న.
ఏది ఒకటి ఘాటి, అనుష్క హీరోయిన్, ఒక మదరాసి, ఒక డబ్బింగ్ సినిమా. మదరాసి సినిమా చూడండి, ఇది ఒక దరిద్రం మనకు పట్టుకుంది. ఏంటంటే డబ్బింగ్ సినిమాలు వస్తే పేర్లు కూడా మార్చట్లా, ఆ పేర్లు పెట్టి మన మీద రుద్దుతున్నారు. మన తెలుగు ప్రొడ్యూసర్లు లేదా ప్రమోటర్స్ ఎవరైతే సిగ్గు లేకుండా అదే సినిమాలు తీసుకున్నారు, కనీసం టైటిల్ కూడా మార్చట్లా. పోనీ ఇదేమన్నా ఆర్ఆర్ లాగా యూనివర్సిటీ టైటిలా ఇంగ్లీష్లో ఉంది? కాదు కదా. తమిళంలో ఉన్న వర్డ్స్ ఏవైతే తెలుగులో అలాగే పెడతారా? అంటే మేము తెలుగులో డబ్బైన సినిమా చూడాలంటే తమిళంలో దాని మీనింగ్ ఏంటో ఎత్తుక్కుని మేము చూడాలా? పైగా డబ్బులు ఇచ్చి ఏ ఎందుకు మాకు మా కర్మ ఏంటంత మా కర్మ? తెలుగు సినిమాకి తెలుగు డబ్బింగ్స్ తెలుగు పేర్లు పెట్టలేరా? అదొక సినిమా. తర్వాత లిటిల్ హార్ట్స్ అని ఒక చిన్న సినిమా. ఈ మూడు సినిమాలు రిలీజ్ అయితే దానిలో లిటిల్ హార్ట్స్ అనే సినిమానే బాగా ఎక్కువ జన ప్రజాదరణ పొందింది. ఈ మూడు సినిమాల్లో నేను ఘాటీ చూశాను, తర్వాత లిటిల్ హార్ట్స్ కూడా చూశాను. ఈ లిటిల్ హార్ట్స్ సినిమా గురించి త్వరలో, అంటే ఈ రెండు సినిమాల మీద త్వరలో నేను నా ఒపీనియన్ని రివ్యూ రూపంలో వస్తుంది. కాబట్టి చిన్న సినిమాలకి ఏదైనా ఒక అవకాశం ఇవ్వండి. ఇలా ఇవ్వకపోతే ఏమవుతుందంటే ఇండస్ట్రీ చచ్చిపోతుంది. పోనండి మాకేంటి అనుకునే వాళ్ళకి మనం చెప్పగలిగింది ఏం లేదు. నాకు ఒకటి అనిపిస్తూ ఉంటుందండి, పెద్ద హీరోల సినిమాలు రిలీజ్ అయినప్పుడు కూడా హడావిడి చేసేది ఎవరు? ఫ్యాన్స్. మొట్టమొదటి రోజు వెళ్ళేది అందరూ కూడా ఫ్యాన్స్. ఈ ఫ్యాన్స్ ఒకటి రెండు మూడు రోజులు కనుక సినిమాలకు వెళ్లకుండా ఉంటే ఒక్కసారి షాక్ ఇస్తే పెద్ద హీరోలు, పెద్ద ప్రొడ్యూసర్లు అందరూ కూడా ఇస్తారు. ఏంటి సార్ ఇట్లా సినిమాని డీప్రమోట్ చేస్తారా, వాళ్ళకి లాస్ట్ చేయమని మీరు ప్రమోట్ చేస్తారా అనకండి. ఒక్కసారి షాక్ ఇవ్వాలి, ఇవ్వకపోతే లాభం లేదండి. వినరు, అసలు మాట వినరు. ఎవరికాడు స్వార్థంతో ఆలోచిస్తున్నారు. ఏదో ఒకటి గవర్నమెంట్కి ఎక్కువగా ట్యాక్స్ కడుతున్నటువంటి ఇండస్ట్రీ కూడా ఇది. మన సైడ్ నుంచి ఎందుకు చేయరు? చేస్తున్నాం సార్, పట్టించుకోలేదు సార్, ఇవన్నీ కాలక్షేప మాటలు కాదు. కన్స్ట్రక్టివ్ ఐడియాగా వెళ్ళినప్పుడే చిన్న సినిమాలు బతుకుతాయి. అప్పుడే కొన్ని వందల మంది టెక్నీషియన్స్ వస్తారు. చాలామంది ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ అందరూ కూడా చిన్న చిన్న సినిమాల్లో తమ టెక్నిక్ని ప్రూవ్ చేసుకొని నెమ్మది నెమ్మది నెమ్మదిగా వచ్చిన వాళ్ళు. ఇప్పుడు రేపు మిరాయి సినిమా రిలీజ్ అవుతుంది, దానిలో ఆ డైరెక్టర్, కెమెరామెన్ అతను చిన్న సినిమా లేకపోతే వస్తాడు అతను పైకి? ఒకేసారి ఇట్లా పెద్ద సినిమా, ఇన్ని కోట్ల సినిమా తీసేస్తాడా బిగినింగ్ ఫస్ట్ డేనే? ఆపర్చునిటీస్ అందరికీ అలాగే ఉంటాయా? ఇది అర్థం చేసుకోవాలి. చిన్న సినిమాని బతికించుకోవడం అంటే ఇండస్ట్రీని కొత్త నీరుని ఆహ్వానించడం. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఫ్లరిష్ అయినటువంటి కొత్త చిగుర్లు తొడిగే మొక్క ఎలాగుంటుందో అలాగే నిత్యనూతనంగా సినిమా ఇండస్ట్రీ ఉండాలంటే కొత్త టాలెంట్ తప్పకుండా రావాలి. పాత వాళ్ళు ఉన్న వాళ్ళకి ఉన్నారు, వాళ్ళ ఫ్యాన్ బేస్ ఉంది, వాళ్ళు హ్యాపీగా వాళ్ళ లైఫ్ ఉండదు, ఎవరికి వాళ్ళకు ఉంటుందండి. నేను చిన్నతనంలో అనుకునేవాడిని, మా ఊళ్ళో ఒక రోడ్లో ఒక బట్టల షాప్ ఉంటే ఆ పక్క పక్కన ఇంకొక బట్టల షాప్ ఉంది, ఒకటి ఉంది కదా ఊర్లో ఇంకెందుకు కొంటాడంటే ఎవడి బిజినెస్ వాడిది. ఇక్కడ కూడా అంతే. కానీ విచిత్రం ఏంటంటే సినిమా ఇండస్ట్రీకి వచ్చేసరికి నా బిజినెస్ నాదే, పక్కోడు పోతే ఏమైంది అనుకుంటున్నారు. కోటి రూపాయలతో సినిమా తీసి రిలీజ్ చేయడం అనే మాట అసంభవం అయిపోయింది.
చేయొచ్చా అంటే చేసేందుకు అవకాశం లేదు. కొత్త ఎక్స్పెరిమెంట్స్ ఎలా చేస్తారు? డే వన్ రోజునే మొట్టమొదటి బాహుబలి సినిమా కథ రాసేస్తాడు ఎవరైనా డైరెక్టరు, లేదా బాహుబలి సినిమా తీసేస్తాడా, లేదా సూపర్ హిట్ సినిమా ఫస్ట్ సినిమాని తీసేస్తాడా? అలా తీస్తే సంవత్సరానికి వంద సినిమాలు హిట్ అవ్వాలి. ఏ ఎందుకు నువ్వు ఒకటో రెండు హిట్ అవుతున్నాయి? కంటెంట్ బాగాలేదు, ఏది బాగుందని మీరు ఎట్లా చెప్తారు ప్రేక్షకులకు వెళ్లకుండా? ఇవన్నీ ప్రశ్నలు. ముందు మీరు వాళ్ళకు వచ్చినటువంటి కంటెంట్తో వచ్చిన సినిమాని కనుక ప్రదర్శనకు వస్తే, ఒకటి రెండు కనుక సినిమా థియేటర్లో సినిమా నిలబడితే ప్రేక్షకులు ఎవరైనా వస్తే చూసి బాగుందో లేదో చెప్తారు. వాళ్ళు ఎట్లా ఉంది పెద్ద సినిమాలు కూడా యూట్యూబ్లోనో మరొకటి సోషల్ మీడియాలోనో వ్యూస్ కొనుక్కుంటున్నారు. ఆ వ్యూస్ కొనుక్కున్నా నేను కాదు, పెద్ద ప్రొడ్యూసరే చెప్పాడు బాహాటంగా. ఆ వ్యూస్ కొనుక్కోవడం ఏమవుతుంది? ఈ వ్యూస్ నిజమైన కాదని ఎలా తెలుస్తుంది? పెద్ద సినిమాలో కూడా కలెక్షన్ రాని రోజున. ఒక చిన్న సినిమా ఫ్లాప్ అయిందనుకోండి, ఓ సపోజ్ రెండు కోట్లు మూడు కోట్లు తీశారు, లాస్ట్ మూడు కోట్లే వస్తుంది. కానీ పెద్ద సినిమా కనుక ఫ్లాప్ అయితే దాదాపు వంద, రెండు వందలు, మూడు వందల యాభై, అరవై, మినిమం యాభై అరవై కోట్లు తక్కువ ఉంటుంది. లాస్ కూడా ఆ రేంజ్లో ఉంటుంది, లాభం కూడా. ఇది జూదంలా తయారైంది. నేనేమంటానంటే సినిమా ఇండస్ట్రీ జూదం కాదు, ఇది ఇది ఒక ఆర్ట్ ఫామ్. ఇది ఒక ఆర్ట్ ఫామ్ అని గుర్తించండి. అసలు ఇది పరిశ్రమగా గుర్తించకపోవడం వల్ల వచ్చిన నష్టం ఇది. మా ఇండస్ట్రీని కూడా పరిశ్రమగా గుర్తించండి పెద్దలు అడగండి, అప్పుడు చిన్న సినిమాలు బతుకుతాయి. ఇటువంటి ప్రయత్నం చేయకుండా ఆ ఎవరో పాపం డైరెక్టర్ కొట్టుకున్నాడంటే అతను ఒక ఆయన అయితే పెద్ద ఆయన చెప్తున్నాడు, బా పబ్లిసిటీ మాత్రం బ్రహ్మాండంగా వచ్చి నేను డైరెక్ట్గా అభినందిస్తున్నాను అంటున్నాడు. ఆయన వంద సినిమాలు తీశాడు, ఆయన ఆయన పబ్లిసిటీ కోసం చేశాడు. సరే, పబ్లిసిటీ ఏదో చిన్న మనసులో ఉంటే ఉండొచ్చు కాక అది ఉంటుందా? అతను బాధతో చేశాడు, ఆ బాధను సబ్సైడ్ చేసి పారేస్తున్నారు. చివరికి ఆయన కూడా సినిమాలు తీశాడు, మొన్న పదిహేను సినిమాలు అనౌన్స్ చేశాడు ఆయన కూడా వరల్డ్ రికార్డ్ కోసం. ఆయన కూడా ఎట్లాంటి మాట మాట్లాడితే ఎట్లాగా? చిన్న సినిమాలకి ఎట్లా ఉండదు, ఆయన ఆయనకి తెలిసినట్టు ఎవరికి తెలియదు. ఎందుకంటే సినిమా సినిమాని ఎలా చుట్టేస్తాడో అలా రిలీజ్ చేస్తాడో, ఒక పది లక్షలు ప్రాఫిట్ పొందుతాడు. ఆయన కూడా మాట్లాడుతున్నాడు అట్లాగే. నాకు విచిత్రం అనిపించింది. ఒక్కసారి అందరూ కూడా ఆలోచించండి. నేనేమంటున్నాను, ఫ్యాన్స్ అందరికీ ఇది పిలుపు అనుకోండి, పెద్ద సినిమాని డిస్కరేజ్ చేస్తున్నాను మాత్రం అనుకోకండి. ఫ్యాన్స్ అందరూ కూడా దయచేసి అందరి హీరోలు ఫ్యాన్స్ కూడా రిలీజ్ అయిన మొట్టమొదటి రోజే సినిమా ఎట్టైనా చూడాలని మాత్రం అనుకోకపోకండి. రిలీజ్ అయిన సినిమా మీ గురించి తప్పకుండా ఉంటుంది. రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, వన్ వీక్, టెన్ డేస్ దాకా తప్ప మీరు చూసేదాకా ఉంటుంది. మీరు మొట్టమొదటి రోజు చూడటం వలన సినిమా ఇండస్ట్రీకి నష్టం తప్పితే లాభం లేదు. ఫ్యాన్స్ అందరూ కూడా ఒక ఒట్టు పెట్టుకోండి, మేము మండే రోజున ట్యూస్డే రోజున సినిమా చూస్తాం, ఎప్పుడు ఈ సినిమా బాగుంది అన్నప్పుడు, అప్పుడు సినిమా ఇండస్ట్రీ కరెక్ట్గా బాగుపడుతుంది. లేదంటే మీ జేబులు చిల్లులు పడతాయి, వాళ్ళు బాగుపడతారు, సినిమా ఇండస్ట్రీ నష్టపోతుంది. ఇది చెప్పే మాట, ఇది వాస్తవం. కొంచెం బాధాకరంగా ఉన్నప్పుడు కూడా ఇది నిజం. మరొక అంశంతో మళ్ళీ కలుస్తాను. అప్పటిదాకా నమస్కారం.